IPL 2025లో లీగ్ దశ పోటీలు ముగిశాయి. లీగ్ దశలోని మొత్తం 70 మ్యాచ్లు పూర్తయ్యాయి. Punjab Kings, Royal Challengers Bengaluru, Gujarat Titans, Mumbai Indians జట్లు ప్లేఆఫ్స్కు అర్హత సాధించిన సంగతి తెలిసిందే. లీగ్ దశలోని 14 మ్యాచ్ల్లో 9 గెలిచిన పంజాబ్ మొత్తం 19 పాయింట్లతో టాప్ 1లో నిలిచింది. రెండో స్థానంలో ఉన్న ఆర్సీబీ కూడా 9 విజయాలతో మొత్తం 19 పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. ఈ రెండు జట్ల ఖాతాలో 19 పాయింట్ల చొప్పున ఉన్నప్పటికీ నెట్ రన్ రేట్ ఆర్సీబీ కన్నా పంజాబ్కు ఎక్కువగా ఉంది. దీంతో పంజాబ్ మొదటి స్థానంలో, ఆర్సీబీ రెండో స్థానంలో నిలిచాయి. 9 విజయాలు 18 పాయింట్లతో గుజరాత్ టైటన్స్ మూడో స్థానంలో, 8 విజయాలు 16 పాయింట్లతో ముంబై ఇండియన్స్ నాలుగో స్థానంతో లీగ్ దశను ముగించాయి. ఇక గురువారం నుంచే ప్లేఆఫ్స్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. టాప్ 2లోని రెండు జట్లు Punjab Kings, Royal Challengers Bengaluru మధ్య గురువారం మొదటి క్వాలిఫైర్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ చేరుతుంది. ఓడిన జట్టుకు ఫైనల్ చేరేందుకు మరో అవకాశం ఉంటుంది. ఇందుకోసం 30న ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటన్స్ మధ్య జరిగే ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచిన జట్టుతో జూన్ 1న క్వాలిఫైర్ 2లో తలపడాల్సి ఉంటుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు ఫైనల్ చేరుతుంది. కాగా ఈ వీడియోలో గురువారం Punjab Kings, Royal Challengers Bengaluru మధ్య జరిగే మొదటి క్వాలిఫైర్ మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. IPL 2025లో భాగంగా గురువారం ఆర్సీబీ పంజాబ్ మధ్య మొదటి క్వాలిఫైర్ మ్యాచ్ జరగనుంది. చండీగఢ్లోని ములన్పూర్లో గల Maharaja Yadavindra Singh international cricket stadium వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. పంజాబ్ కింగ్స్కి ఇది హోమ్ గ్రౌండ్ కావడం గమనార్హం. దీంతో ఇది పంజాబ్కు కొంత సానుకూలాంశంగా చెప్పుకోవచ్చు. ఈ మైదానంలో ఈ సీజన్లో 4 మ్యాచ్లు ఆడిన పంజాబ్ 2 గెలిచి 2 ఓడిపోయింది. కానీ అదే సమయంలో ఈ సీజన్లో ప్రత్యర్థుల మైదానాల్లో ఆడిన ఒక్క మ్యాచ్లో కూడా ఆర్సీబీ ఓడిపోలేదు. ఆడిన 7 మ్యాచ్లను గెలిచింది. పైగా ఇదే వేదికపై పంజాబ్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ గెలిచింది. దీనిని బట్టి ఈ మ్యాచ్ చివరి వరకు హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తుంది. దీనికి తోడు 18 ఏళ్ల IPL చరిత్రలో ఈ రెండు జట్లు కనీసం ఒక్కసారి కూడా ట్రోఫీ గెలవలేదు. దీంతో ఈసారి ఎలాగైనా ట్రోఫీ గెలవాలని రెండు జట్లు పట్టుదలగా ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే మొదటి నుంచి ప్రదర్శన ఇస్తున్నాయి. ట్రోఫీకి ప్రస్తుతం అడుగు దూరంలో నిలిచాయి. ఈ క్రమంలో రెండు జట్లు గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతుండడంతో చివరి బంతి వరకు ఉత్కంఠ తప్పకపోవచ్చు. ఇంత ముఖ్యమైన మ్యాచ్కు పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది? మ్యాచ్ సమయంలో వర్షం ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? రెండు జట్ల మధ్య హెడ్ టు హెడ్ రికార్డులు ఎలా ఉన్నాయి? మ్యాచ్కు రెండు జట్ల తుది జట్టులలో ఏమైనా మార్పులు ఉంటాయా అనే విషయాలను ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మ్యాచ్ వేదికైన ములన్పూర్లోని Maharaja Yadavindra Singh stadium pitch report విషయానికి వస్తే ఇది బ్యాటింగ్ పిచ్. పవర్ ప్లేలో బ్యాటింగ్కి ఈజీగా ఉంటుంది. షాట్లు ఆడడానికి బంతి మంచి పేస్ బౌన్స్తో వస్తూ స్ట్రోక్ మేకింగ్కు అనుకూలంగా ఉంటుంది. కానీ మ్యాచ్ ముందుకు సాగుతున్న కొద్దీ స్పిన్నర్లు గేమ్లోకి వస్తారు. ఆ సమయంలో వారికి పిచ్ నుంచి మద్దతు లభిస్తుంది. దీంతో మిడిల్ ఓవర్లో స్పిన్నర్లను బ్యాటర్లు జాగ్రత్తగా ఆడాలి. తొందరపడి వెంట వెంటనే భారీ షాట్లకు వెళ్లకుండా స్ట్రైక్ రొటేట్ చేస్తూ భాగస్వామ్యాలు నిర్మించాలి. అదే సమయంలో ఇక్కడ ఫాస్ట్ బౌలర్లకు కూడా మంచి సీమ్ స్వింగ్ లభిస్తుంది. మొత్తంగా ఇది బ్యాటర్లు బౌలర్లకు సమానంగా అనుకూలించే పిచ్ అని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో ఈ పిచ్పై 4 మ్యాచ్లు జరిగాయి. అందులో 2 మ్యాచ్ల్లో భారీ స్కోర్లు రాగా 2 మ్యాచ్ల్లో లో స్కోర్లు నమోదయ్యాయి. మొదటగా ఏప్రిల్ 5న రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ మొదట 205 పరుగులు చేస్తే చేజింగ్లో పంజాబ్ 155 పరుగులకే పరిమితమైంది. ఏప్రిల్ 8న పంజాబ్ చెన్నై మధ్య జరిగిన మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ 219 పరుగులు చేస్తే చెన్నై కూడా చేజింగ్లో 200కు పైగా పరుగులు చేసింది. ఇక ఏప్రిల్ 15న జరిగిన మ్యాచ్ను అయితే ఎవరూ మర్చిపోలేరు. కంప్లీట్గా లో స్కోరింగ్ మ్యాచ్ ఇది. మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ 111 పరుగులు మాత్రమే చేస్తే చేజింగ్లో కేకేఆర్ 95 పరుగులకే కుప్పకూలింది. ఆ మ్యాచ్లో స్పిన్నర్ చాహల్ ఏకంగా 4 వికెట్లతో చెలరేగాడు. ఇక ఏప్రిల్ 20న జరిగిన మ్యాచ్లో పంజాబ్ 157 పరుగులు చేస్తే ఆర్సీబీ మరో ఓవర్ మిగిలిండగానే చేజ్ చేసింది. మొత్తంగా అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన మ్యాచ్ జరగనుంది. IPL చరిత్రలో ఈ పిచ్పై ఇప్పటివరకు 9 మ్యాచ్లు మాత్రమే జరిగాయి. సగటు స్కోర్ 175 పరుగులుగా ఉంది. మొదట బ్యాటింగ్ చేసిన జట్లు 5 మ్యాచ్ల్లో, సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లు 4 మ్యాచ్ల్లో గెలిచాయి. దీనిని బట్టి ఇక్కడ టాస్ పెద్దగా ఇంపార్టెంట్ ఏం కాదని తెలుస్తుంది. ఇక్కడ 150 లోపు స్కోర్లు 3 మ్యాచ్ల్లో నమోదైతే ఒక మ్యాచ్లో 150 నుంచి 169 మధ్య స్కోర్, 2 మ్యాచ్ల్లో 170 నుంచి 189 మధ్య స్కోర్లు, 3 మ్యాచ్ల్లో 190కి పైగా స్కోర్లు నమోదయ్యాయి. ఇప్పటి వరకు పేసర్లు 81 వికెట్లు తీయగా స్పిన్నర్లు 41 వికెట్లు తీశారు. కాగా ఈ క్వాలిఫైర్ 1 మ్యాచ్కు వర్షం నుంచి అయితే ఎలాంటి ముప్పు లేదు. మ్యాచ్ జరిగే సమయంలో వర్షం పడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. దీంతో టెన్షన్ లేకుండా పూర్తి మ్యాచ్ జరగనుంది. ఒకవేళ పొరపాటున వర్షం పడి మ్యాచ్ రద్దయితే మాత్రం పాయింట్ల పట్టికలో టాప్లో ఉన్న పంజాబ్ ఫైనల్ చేరుతుంది. ఎందుకంటే ఈ మ్యాచ్కు రిజర్వ్ డే లేదు. అప్పుడు ఆర్సీబీ క్వాలిఫైర్ 2 ఆడాల్సి ఉంటుంది. కాగా క్వాలిఫైర్ 2 ఫైనల్ మ్యాచ్లకు మాత్రమే రిజర్వ్ డే ఉంది. ఎలిమినేటర్ మ్యాచ్కు కూడా రిజర్వ్ డే లేదు. అయితే క్వాలిఫైర్ 1కు వర్ష సూచన చాలా తక్కువగా ఉండడంతో టెన్షన్ అవసరం లేదు. కాగా IPL చరిత్రలో పంజాబ్ ఆర్సీబీ జట్లు ఇప్పటి వరకు 35 మ్యాచ్ల్లో తలపడ్డాయి. ఈ 35 మ్యాచ్ల్లో రెండు జట్ల మధ్య మంచి ఫైట్ నడిచింది. పంజాబ్ 18 గెలిస్తే బెంగళూరు 17 గెలిచింది. ఒక రకంగా చెప్పాలంటే రెండు జట్లు సమానంగా గెలిచాయి. ఇక ఇప్పుడు మ్యాచ్కు ఆర్సీబీ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో మాట్లాడుకుందాం. ఆర్సీబీ ప్లేయింగ్ 11లో ఖచ్చితంగా 3 మార్పులు అయితే ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళ కెప్టెన్ rajat patidar ఈ మ్యాచ్లో ప్లేయింగ్ 11లో ఆడున్నాడు. గాయం నుంచి పూర్తిగా కోలుకోకపోవడంతో గత 2 మ్యాచ్ల్లో ఇంపాక్ట్ ప్లేయర్గా బ్యాటింగ్ మాత్రమే చేశాడు. ఆ మ్యాచ్లకు కెప్టెన్సీ చేసిన జితేష్ శర్మ అంతగా ఆకట్టుకోలేకపోయాడు. కాబట్టి ఈ మ్యాచ్కు పటిదార్ ఖచ్చితంగా వస్తాడు. కాకపోతే పటిదార్ బ్యాటింగ్ కాస్త ఆందోళనకరంగా ఉంది. అలాగే ఆర్సీబీ తరఫున ఈ సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన పేసర్ హ్యాజిల్ వుడ్ కూడా గాయం నుంచి పూర్తిగా కోలుకొని ఈ మ్యాచ్లో ఆడున్నాడు. గత మ్యాచ్లో ఆడిన నువన్ తుషారా లేదా గత మ్యాచ్లో ధారాళంగా పరుగులు ఇచ్చిన యష్ దయాల్ స్థానంలో హ్యాజిల్ వుడ్ జట్టులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తుషారానే పక్కన పెట్టొచ్చు. ఎందుకంటే ఫారెన్ ప్లేయర్లను నలుగురిని ఆడించాలనే నిబంధన ఉంటుందనే సంగతి మనకు తెలిసిందే. పైగా opener Phil Salt, finisher Tim David, allrounder Romario షెఫర్డ్ను తుది జట్టు నుంచి తప్పించే అవకాశాలు లేవు. ఇక మూడో మార్పు ఏంటంటే గత మ్యాచ్లో గాయం కారణంగా ఆడని ఫినిషర్ టిమ్ డేవిడ్ ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఆడతాడు. పైగా అతని స్థానంలో గత మ్యాచ్లో జట్టులోకి వచ్చిన లివింగ్ స్టోన్ గోల్డెన్ డకౌట్ అయ్యాడు. ఈ లెక్కన ఓపెనర్గా Virat Kohli, Phil Salt, వన్ డౌన్లో మయాంక్ అగర్వాల్, నాలుగో స్థానంలో rajat patidar, ఐదులో వికెట్ కీపర్ జితేష్ శర్మ, 6లో టిమ్ డేవిడ్, 7, 8వ స్థానాల్లో ఆల్రౌండర్లు రొమారియో షెఫర్డ్, కృణాల్ పాండ్యా బ్యాటింగ్ చేయనున్నారు. ఆర్సీబీకి ఏకంగా 8వ స్థానం వరకు బ్యాటింగ్ ఉండడం గమనార్హం. ఇక ప్రధాన పేసర్గా భువనేశ్వర్ కుమార్, జోష్ హాజిల్వుడ్ ఆడితే ప్రధాన స్పిన్నర్గా సుయాష్ శర్మ ఆడతాడు. యష్ దయాల్ లేదా నువాన్ తుషారాను ఇంపాక్ట్ ప్లేయర్గా వాడుకుంటారు. ఇక పంజాబ్ కింగ్స్ ప్లేయింగ్ 11 విషయానికి వస్తే ఆ జట్టులో ఖచ్చితంగా 2 మార్పులు అయితే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ప్రధాన పేసర్ సౌత్ ఆఫ్రికాకు చెందిన మార్కో జాన్సన్ ప్లేయర్స్ మ్యాచ్లకు అందుబాటులో ఉండడం లేదు. WTC final కారణంగా స్వదేశానికి వెళ్ళిపోయాడు. దీంతో అతని స్థానంలో అజ్మతుల్లా ఒమర్జాయ్ తుది జట్టులోకి రానున్నాడు. అలాగే స్పిన్నర్ చాహల్ గాయం నుంచి కోలుకుంటే అతను కూడా జట్టులోకి వస్తాడు. లేదంటే చాహల్ను ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించవచ్చు. ఈ లెక్కన పంజాబ్ ఓపెనర్గా ప్రభు సిమ్రాన్ సింగ్, ప్రియాంష్ ఆర్య, వన్డౌన్లో జోష్ ఇంగ్లీష్, 4లో కెప్టెన్ Shreyas Iyer, 5లో నేహల్ వధేరా, 6లో శశాంక్ సింగ్, 7లో ఫినిషర్ ఆల్రౌండర్ స్టోయినిస్ బ్యాటింగ్ చేయనున్నాడు. ప్రధాన పేసర్గా అజ్మతుల్లా ఒమర్జాయ్, జేమిసన్, అర్ష్దీప్ సింగ్ ఆడనున్నారు. ప్రధాన స్పిన్నర్గా హర్ప్రీత్ బ్రార్ ఆడతారు. చాహల్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక పంజాబ్కు కెప్టెన్ Shreyas Iyer అతిపెద్ద బలంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కెప్టెన్గా IPLలో 3 వేర్వేరు జట్లను క్వాలిఫైర్ 1కు చేర్చిన ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. బ్యాటర్గాను సూపర్ ఫామ్లో ఉన్నాడు. గత సీజన్లో కేకేఆర్కు టైటిల్ కూడా గెలిపించి పెట్టాడు. దీంతో పంజాబ్ను కూడా ఫైనల్ చేర్చి టైటిల్ గెలవాలని పట్టుదలగా ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే పంజాబ్ జట్టు మొత్తం ఒక ఎత్తు అయితే Shreyas Iyer ఒక్కడు ఒక ఎత్తు. అద్భుతమైన కెప్టెన్సీతో ఆకట్టుకోవడంతో పాటు బ్యాటర్గాను జట్టును ముందుండి నడిపిస్తున్నాడు. అదే సమయంలో ఆర్సీబీ కెప్టెన్ rajat patidar కెప్టెన్గా రాణిస్తున్న బ్యాటర్గా విఫలమవుతున్నాడు. మొత్తంగా ఆటగాళ్లతో పాటు రెండు జట్లు మంచి ఫామ్లో ఉన్నాయి. దీంతో క్వాలిఫైర్ 1లో ఒక మంచి మ్యాచ్ చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాగా ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలిచి ఫైనల్ చేరుతుందని భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.